హాయ్ అండి, welcome to ABvlogs&kitchen. మీ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే చిన్న కృష్ణుని ఇలా అయితే పిలిచామండి. పాదాలు అయితే వేసుకుని ఒక్కొక్క పాదంతో మా చిన్ని కృష్ణుడిని ఇంట్లోకి అయితే ఇలా స్వాగతించాము.
జయ
ఇలాగైతే వెన్న అన్ని ప్రసాదాలు పెట్టి మా చిన్ని కృష్ణుడిని చక్కగా అలంకరించుకొని మా ఇంట్లో అయితే కృష్ణాష్టమి వేడుకలు ఇలా అయితే మేము జరుపుకున్నాము.
జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ మోచన.
నా బుల్లి కృష్ణుడిని అయితే నేనే ఇలా అలంకరించుకొని నేను ఈరోజు పూజ అయితే చేసుకున్నాను. ముందుగా అటుకులు, బెల్లం, అలాగే వెన్న, కోవా, అలాగే అటుకుల పాయాసం, ఆయనకి ఇష్టమైనవన్నీ పెట్టి ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను.
జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే.
ఆ చిన్న కృష్ణుడి పాదాలు వేసి నేను ఇలా అయితే పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే స్కిప్ చేయకుండా కొంచెం ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జన్మ.